కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 16న 120 కోట్ల ప్రజలు సార్వత్రిక సమ్మె, గ్రామీణ బంద్లో పాల్గొనాలని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని శ్రామిక భవన్లో గురువారం ఏర్పాటు చేసిన సిఐటియు సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తూ కార్మికుల నోట్లో మట్టి కొట్టాలని చూస్తుందని అన్నారు. బొగ్గు పరిశ్రమలను ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందని, రైతులకు గిట్టుబాటు ధర చెల్లించకుండా రైతులపై నల్ల చట్టాలను మోపుతుందని అన్నారు. సమ్మెకు మద్దతుగా నిలవాల్సిన కాంగ్రెస్, సిపిఐ పార్టీలు, ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ యూనియన్లు మిన్నకుండిపోయి సోషల్ మీడియాలో పోస్టులకే పరిమితమయ్యాయని ఆరోపించారు. మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా, కర్షక, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ప్రజలు, కార్మికులు, కర్షకులు 16న సమ్మెలో గ్రామీణ బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
రేపు 16వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, కర్షకులు దాదాపు 120 కోట్ల మంది ప్రజలందరూ కూడా రేపు సమ్మె చేయబోతూ ఉన్నారు. దాంట్లో కోల్ ఇండియా సింగ్ అండ్ సింగరేణి కూడా సమ్మెలో ఉండాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 9 సంవత్సరాల నుంచి వెళ్ళి కార్మికులకి, రైతులకి, ఈ దేశ ప్రజలకి అన్ని రకాలుగా నష్టం చేస్తూనే ఆ నష్టం కార్మికులకు తెలియకుండా, ప్రజలకు తెలియకుండా ఉండడం కోసం ఎన్నికల సందర్భంగా ఏదో ఒక ఎజెండాను తీసుకొచ్చి కార్మికుల్ని, ప్రజల్ని తప్పుదోవ పట్టించి ప్రతిసారి అధికారం రావడానికి చూస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ రామ మందిర్ని ముందుకు తీసుకొచ్చి ప్రజలందరినీ మత్తులో పెట్టి మరొకసారి అధికారులు అవడానికి చూస్తూ ఉన్నారు. వాస్తవంగా ఎవరైనా ఎన్నికలకు పోయే ముందు గత 5 సంవత్సరాలు ఏం చేసినాం, రాబోయే 5 సంవత్సరాలు ఏం చేస్తామని చెప్పి ప్రజలలో ఓటాడగాలి తప్ప ప్రజల్ని మభ్యపెట్టి ఓటాడే సిస్టమ్ నరేంద్ర మోడీ చేస్తున్నాడు. అందుకే ప్రజల్ని, కార్మికుల్ని చైతన్యవంతులు చేయడం భాగంగానే ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు ఈ సమ్మెలో పాల్గొనబోతూ ఉన్నాయి. దేశంలో రైతులకు రైతు కార్మిక చట్టాలు మార్చి ఇవాళ ఢిల్లీలో కొన్ని లక్షల మంది ధర్నాలు చేస్తే వాళ్ళ మీద లాఠీ చార్జీలు, బాష్పాయిలు ఇచ్చేసి ఎస్మాలు, నాస్తాల కింద కేసులు పెడతా ఉన్నారు. గతంలో 2 సంవత్సరాల కింద సమ్మె చేసి దాదాపు 700 మంది రైతులు చనిపోవడానికి కారణమైంది. ఇప్పటి వరకు పార్లమెంట్లో వాళ్ళకి వ్యతిరేకమైన చట్టాలు చేసి అవి మార్చు అంటే మార్చకుండా కాలయాపన చేసి మళ్ళీ ఎన్నికలు రావాల్సి వస్తూ ఉన్నారు. ఇప్పుడు పెద్ద మొత్తంలో ఉద్యమం నడుస్తాను, దాన్ని సిఐటి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అట్లాగే బొగ్గని కార్మికులకి కొత్తగా కొత్త బొగ్గుబాయిలు ఇవ్వకుండా ఆదానికి, అంబానీలకి, ప్రైవేటులకి అమలు చూస్తున్నాడు. ఇప్పటికే దాదాపు 150, 160 బొగ్గుబాయిలన్నీ కూడా నడిచే మైన్స్ అన్ని కూడా ఇప్పటికి అమ్మజెప్పిండు. కార్మిక చట్టాలు మార్చి కార్మికుల్ని హక్కులని నిర్వీర్యం చేస్తున్నాడు. కొన్ని వందల సంవత్సరాల నుంచి సాధించుకున్న హక్కులన్నీ ఒక కలంపోటుతో బలం ఉందని ఇలా రద్దు చేసి పార్లమెంట్లో చట్టం చేయబడి ఉన్నాయి. అవి ఏ క్షణంనైనా మళ్ళీ అమలుకు సిద్ధంగా ఉన్నాయి. ఒకవేళ కనుక అవి అమలైతే ఈ కార్మిక వర్గం దుర్భర పరిస్థితుల్లో గడపాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే కనీస వేతనాలు ఆ కార్మిక చట్టాలు కనుక అమలైతే ఇంకా కనీస వేతనాలు ఉండవు. కార్మిక చైతన్యమై ఈ ప్రభుత్వాలకి మత్తు ఏదైతే ఎక్కిస్తారో ఇవాళ హిందుత్వం అని లేకపోతే ఇంకా రామాలయం అని ఈ మత్తు నుంచి మనం వీడి మన హక్కుల కోసం పోరాటంలో మీరు అందరూ అగ్రభాగంగా ఉండాలని చెప్పి సిఐటి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తారు.
ఈ సమావేశంలో సిఐటియు నాయకులు ఎస్కే గౌస్, ఆరేపల్లి రాజమౌళి, శివరాం రెడ్డి, రహీం తదితరులు పాల్గొన్నారు.